ఒకవైపు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీని నామరూపాలు లేకుండా చేయాలి అన్న పట్టుదలతో మోడీ నాయకత్వంలోని బీజేపీ పావులు కదుపుతోంది. కేంద్ర ప్రభుత్వం కూడా అందుకు ముందుకు వెళ్తోంది. కాంగ్రెస్ పార్టీ కనీసం ఎన్నికల్లో ఖర్చు పెట్టుకోవడానికి డబ్బులు కూడా లేకుండా ఆ పార్టీకి వచ్చిన విరాళాలకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్లను కూడా స్తంభింపజేశారు. నెల రోజులైంది, కాంగ్రెస్ పార్టీ అరిచి గీ పెడుతున్నా కూడా డీఫ్రీజ్ చేయడం లేదు. ఇప్పటికీ అకౌంట్లన్నీ ఫ్రీజ్లోనే ఉన్నాయి. సరే, IT శాఖ చేసిందని చెప్తూ ఉన్నప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వ ప్రమేయం లేకుండా ఒక ప్రధాన ప్రతిపక్షానికి సంబంధించిన బ్యాంకు ఖాతాల్ని ఇన్ని రోజుల పాటు స్తంభింపజేయడం అన్నది అసాధ్యం. సో దీని వెనుక తప్పనిసరిగా బీజేపీ ప్రమేయం ఉందనే భావించాలి. కాంగ్రెస్ పార్టీ విషయంలో బీజేపీ అధినాయకత్వం ఇలా వ్యవహరిస్తూ ఉంటే ఆ పార్టీలోనే ఉన్న cm ramesh మాత్రం కాంగ్రెస్ పార్టీకి సెలైన్ ఎక్కిస్తూ రహస్యంగా ఆ పార్టీని బతికించేందుకు చాలానే కష్టపడుతున్నట్టుగా ఉంది. సుప్రీంకోర్టు ఆదేశాలతో ఎలక్టోరల్ బాండ్స్ వ్యవహారాలన్నీ బయటకు రావడంతో, ఆ డేటా మొత్తం బయటకు రావడంతో cm ramesh congress పార్టీకి ఎలా నిధులు ఇచ్చారో అన్న అంశం అంతా వెలుగులోనికి వచ్చింది. రెండు వేల ఇరవై మూడులోనే cm ramesh చెందిన కంపెనీ ఏకంగా నలభై ఐదు కోట్ల రూపాయల విలువైన ఎలక్ట్రల్ బాండ్స్ని కొనుగోలు చేసింది. అందులో ముప్పై కోట్ల రూపాయలు ఒక్క కాంగ్రెస్ పార్టీకే ఇచ్చింది. మరో ఐదు కోట్లు తన మాతృ సంస్థ తెలుగుదేశం పార్టీకి ఇచ్చారు cm ramesh. మరో పది కోట్లు మాత్రం కర్ణాటకలోని జేడీఎస్కి ఇచ్చారు. అది కూడా తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీకి ఆ స్థాయిలో డబ్బులు ఇవ్వడం అన్నది ఇప్పుడు చర్చనీయాంశం అవుతోంది. షర్మిల కాంగ్రెస్ పార్టీలో తన పార్టీని విలీనం చేయడం వెనుకంతా పెద్ద డీల్ నడిచింది. ఆ సమయంలోనే cm ramesh ఈ నిధుల్ని మళ్లించారు కాంగ్రెస్ పార్టీకి. షర్మిలకు సంబంధించిన కార్యక్రమాలు పూర్తి చేసేందుకే ఈ నిధుల్ని కాంగ్రెస్ పార్టీ వాడింది అని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పుడు ఆరోపిస్తూ ఉంది. బహుశా ఎలక్ట్రల్ బాండ్స్ వ్యవహారాలన్నీ బయటకు రావు అన్న ధైర్యంతో cm ramesh congress పార్టీకి ఈ స్థాయిలో విరాళాలు ఇచ్చి ఉండవచ్చు తన కంపెనీ తరఫున. ఒకవేళ ఈ ఈ అంశాలన్నీ బయటకు వస్తాయి అని ఆలోచించి ఉంటే ఈ స్థాయిలో ఇంత రిస్క్ అయితే బీజేపీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీని బతికించేందుకు cm ramesh చేసి ఉండేవారు కాదు. కానీ ఇప్పుడు మొత్తం వ్యవహారం మొత్తం బయటకు వచ్చింది. ముప్పై కోట్ల రూపాయలు కాంగ్రెస్ పార్టీకి ఇచ్చారు. సో ఇప్పుడు బీజేపీ ఎలా స్పందిస్తుంది? cm ramesh అయితే కాన్ఫిడెంట్గా మళ్ళీ ఒకవైపు కాంగ్రెస్ పార్టీకి నిధులు ఇస్తూనే, తెలుగుదేశం పార్టీకి నిధులు ఇస్తూనే, ఇతర పక్షాలకు నిధులు ఇస్తూనే బీజేపీ తరఫున ఏపీలో మళ్ళీ తాను ఎంపీగా పోటీ చేస్తానని చెబుతున్నారు. ఇప్పుడు ఈ వ్యవహారం బయటకు వచ్చింది కాబట్టి సీఎం రమేష్ను మరోసారి బీజేపీ నాయకత్వం నమ్ముతుందా, ఎంపీగా టికెట్ ఇస్తుందా, లేకుంటే ఆయన్ని పక్కన పడేస్తుందా అన్నదైతే చూడాలి. ఒకవైపు ఏమో కాంగ్రెస్ పార్టీని తీవ్ర స్థాయిలో దెబ్బ కొట్టేందుకు నిధులు లేకుండా రాహుల్ గాంధీనే చెప్తున్నారు, కనీసం రైల్వే టికెట్ కొని కూడా మా దగ్గర డబ్బులు లేవని. ఆ స్థాయిలో కాంగ్రెస్ను బీజేపీ ముట్టడిస్తూ ఉంటే ఆ పార్టీకి చెందిన నేత ఈ స్థాయిలో కోట్లాది రూపాయలు కాంగ్రెస్ పార్టీకి విరాళాలు ఇవ్వడం అన్నది మాత్రం బీజేపీతో cm ramesh చెలగాటమాడుతున్నారా అన్న అభిప్రాయానికైతే తావిస్తోంది.